నల్గొండ జిల్లా దామరచర్ల మండలాలలో శ్రీ కోదండ రామాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని 41 రోజుల పాటు వివిధ మాలాధారణ చేసిన స్వాములకు మహా అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆర్ఎంపీ సందాల సదానంద దంపతులు మరియు వారి కుమారుడు ప్రశాంత్ సైన్ ఆఫ్ కన్సల్టెన్సీ మరియు శోభన్ బాబు సుజాత దంపతుల వారి కుమార్తె సుప్రియ సహకారంతో అయ్యప్ప, శివ, ఆంజనేయ, భవానీమాత, సుబ్రహ్మణ్య స్వామి తదితర స్వాములకు అన్నప్రసాద వితరణ చేశారు.
నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో శ్రీ కోదండ రామాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరంలోనూ పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకొని 41 రోజుల పాటు వివిధ మాలధారణ చేసిన స్వాములకు మహాన్నదాన కార్యక్రమాన్ని అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో మరియు దాతల సహకారంతో ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు ఆర్ఎంపీ సంధాల సదానందం దంపతులు మరియు వారి కుమారుడు ప్రశాంత్ సైన్ అప్ కన్సల్టెన్సీ మరియు శోభన్ బాబు సుజాత దంపతులు వారి కుమార్తె సుప్రియ సహకారంతో అయ్యప్ప, శివ, ఆంజనేయ, భవానీమాత, సుబ్రహ్మణ్య స్వామి తదితర మాలధారణ చేసిన స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని 14వ రోజు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పవిత్ర మాసంలో ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక భక్తిభావం ఉండడం వల్ల క్రమశిక్షణ, దయాగుణాలు అలవాటు పడతాయన్నారు. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామన్నారు. అందుకు మాలధారణ వేసిన స్వాముల యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
స్వామి శరణం, భగవాన్ శరణం, స్వామి పాదం, స్వామియే అయ్యప్ప స్వామి అప్ప మన డాక్టర్ సదానందం గారు వారి సతీమణి మరియు శోభన్ బాబు గారు వారి సతీమణి గారు ఈరోజు మనకు అన్న ప్రశాంత్ స్వామి గారు మనకు అన్నదాతగా వచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ హరిహరనందనుడు అయ్యప్ప స్వామి అష్టైశ్వర్య భోగభాగ్య ధనధాన్య పాడి పంటల నుంచి సదా కాపాడుగాక స్వామియే. స్వామి తృప్తిగా భోజనం చేయండి అని చెప్తాను. ఇక్కడ తృప్తిగా భోజనం చేయండి.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం స్వామి. ఈ రోజు మన అన్నదాతగా డాక్టర్ సదానందం బాబు గారు మరియు వారి సతీమణి, అలాగే మన శోభన్ బాబు, సుజాత వారి దంపతులు మనకు అన్నదాతగా వచ్చారు స్వామి. వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి అష్టైశ్వర్య భోగభాగ్య ధనధాన్య పాడి పంటల నుంచి సదా కాపాడుగాక స్వామి. అన్నదాతలు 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామియే శరణమయ్యప్ప.
సాంబార్ సామి ఇది కాలుతుంది.
ఆనందం గారు మరియు సతీమణి సౌజన్య గారు మరియు శోభన్ బాబు, సుజాత దంపతులు గారు, వారి కుమార్తె సుప్రియ గారు మరియు సదానందం గారి కుమారుడు సైరస్ కన్సల్టెన్సీ ప్రసాద్ గారు అన్నదాతలుగా ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నారు. స్వామి శరణమయ్యప్ప.